అట్టా సుతున్నావేంటా కన్ను మూస్తే నువ్వు నీళ్లు పోస్తావని రెప్పవల్చకుండా చూస్తున్నాను అట్టా పోతావేంటి నాకు పాలు పోయివా పోతానుండతా మొదటిసారి పిండిన పాలు నైవేద్యం పెట్టి పెట్టిగాని నేను పొయ్యిను లేకపోతే కళ్ళు పేరిపోతాయి కిట్టయ్యా నన్ను చమించు చేస్తున్నది ఏటమా పాలమ్మ పోతున్నాను కాదు నీలమ్మపోతున్నావు ఎవరు నువ్వు గవర్నమెంట్ కలిసి వామ్మో గవర్నమెంట్ వాడివా ఏం పని ఇలా పాలల్లో నీళ్లు పప్పులో రాళ్ళు కలిపేవాడిని పట్టుకునే పని అట్టగా అట్టగా అబ్బే నేను అస్సలు పాలలో నీళ్లు సారు మా అత్త కూతురికి ఆచీర్ణంగా ఉందట మంచి పాలు అరుగవు కాసి నీళ్లు కలిపిన పాలు ఇవ్వమా అని పట్టమాల తెనో నిని పంచేశాను అంతే ఓహో వాళ్ళ ఇంట్లో కలుపుకోడ నీళ్ళాక అప్పుడు నిన్ను కలిపి మంద పోలీస్ స్టేషన్ గే పాలల్లో నీళ్లు కలిపినందుకు 10 అబద్ధం చెప్పినందుకు మూడేళ్లు మొత్తం పదమూడేళ్లు ఏళ్ళు జైలు శిక్ష వేస్తారు హాయిగా రెస్ట్ తీసుకో పద అమ్మ బాబా సరు నొక్కి సరు నొక్కి కగటిpkl అయ్యో అది కట్ేసింది కానీ హైరానపడకు పద సరే సరే సరు నన్ను పోలీసులకు పట్టించుకో నీకు దండ పెడతాను నీ కాలర్ ఒట్టుకుంటాను సరే ఇది మొదటి తప్పని వదిలేస్తున్నాను ఇంకొకసారి పాలల్లో నీళ్లు కలిపావు డిపార్ట్మెంట్ ఆఫ్ నన్కతి ఫైల్ సారు నీ మీద ఒట్టు ఇంకెప్పుడు పాలలో నీళ్లు కలుపున సారు సరే వెళ్ళు ఆ ఎంతకి

అంత పెద్ద ఉద్యోగం చేయడానికి నేనేమన్నా చదువుకున్నా పెట్టానా నేను నీటైపోయి అయిపోయి ముద్ర ముద్ర వాయు ఎంత నాటక వాడేవయ్యా అందగాడా అది సత్యం అనుకో నేను ఊరికి కొత్త సుబ్బులు ఏదైనా పని చూసి పెట్టవు నా పేరు తెలుసుకుందాం అన్నమాట మరి నీ పేరు రామ్ పండు ఉంటే దొరబాబు అనుకున్నాను ఒట్టి రామ్ పండువే అనమాట సరే సరే పాదా అయ్యో మీరున్నారటమ్మా మనుషులు ఎవరు రాలేదే మీ నీత్రులు వెళ్ళిపోయాక వెళ్లిపోయాక పనులందరూ తోకలు జాడుతున్నారమ్మా నిజమే ఒక్కళ్ళు కూడా మాట వింటర్లేదు అత్త తోక జాడించకుండా బుద్ధిమంతుళ్ళ ఇంతడు పని చేసిపోయే కుర్రని చూపిస్తాను పెట్టుకుంటారమ్మా పెట్టుకుంటారామా నిక్షేపంగాను ఇరవై నాలుగు గంటలు ఇక్కడే పడి ఇల్లు చూసుకోవడానికి మనిషి అవసరం ఎవరే అతను చెప్పడం ఎందుకు చూపిస్తాగా రాంపండు నమస్కారం ఇప్పుడే రాంపండు నమ్మకస్తుడేనంటావా చాలా నమ్మకస్తుడమ్మా నీకు తెలిసిన వాడో మీ బంధువు అయితే నాకే అభ్యంతరం లేదు పనిలో ఒక రమ్మను ఏంటంటే బంధువు గారు అది నా అత్తపుత్రు చిన్నప్పుడు శివుడు ముక్కేసుకుని ఎంత ఉండేది ఇక ఇంటి పని గురించి మీరే పడిచిపోతాము గారు ఇల్లు ఊడవడం దగ్గర అన్నం ఉండడం వరకు అన్ని నేనే చూసుకుంటాను అని మాట కారు వేరే ఓడోడో అయిపోయింది అమ్మగారు తర్వాత పని చెప్పండి నాకు పని తర్వాత పని పని తర్వాత పని పని తర్వాత పని ఉండాలి మధ్యన కాల్ రాకూడదు సరే లోపల అలాగే వస్తాను శుభ్లో మామూలు జాగ్రత్త చూసుకో నేను నీకు అత్త కూతురునా సిత్తం సిత్తం సాను విత్తసాలు సంకనకిసలా ఉన్నాడు श्रीयः कान्ताय कल्याण निधये निधयश्चिना श्रीवेङ्कट श्रीनिवासाय श्री मङ्गलम् लक्ष्मी सविभ्रमादोह सुभ्रविभ्रम जक्षुषे चक्षुषे सर्वलोकानाम् वेङ्कटेशाय मङ्गलम् రాంపండు శభాష్ రాంపండు చిన్న వయసులోనే భక్తి శ్రద్ధలు అలవరుచుకున్నావు సార్ ఇక్కడ బాటిల్స్ అన్ని ఏమైనా అన్ని అందరు కనిపించేలా ఉండడం మంచిది కాదని నేనే దాచిపెట్టాను బ్యూటిఫుల్ ఏది అదే తెలవండి నేనే తీసిస్తాను నువ్వు నాకు నచ్చావయ్యా రామ్ పండు జాగ్రత్త ఉన్నవాడి పైకొస్తాం ఏటమ్మ మీ ఫోటో పేపర్ లో పడిందా అవునయ్యా ఇదిగో నా సన్మానం గురించి కూడా బాగా రాశారు కళా శూన్య అని బిరు కూడా రాశారు చూడు అబ్బే గౌరవమా ఇది సన్మానమా నాలుగు మూరలు దండేసి వడియాలంటే పెట్టే గుడ్డ లాంటి శాల్వ కప్పేసి కళాశూన్య అని బిరుదు ఇచ్చేస్తే సరిపోయిందా దీనికి ఎంత అయింది దానిపైన ఓ నాలుగు వేలు కలిపేలా పారేయండి ఊరూరంతా దద్దరిల్లిపోయేలా మీకు సన్మానం చేసి ఏనుగు మీద మమ్మల్ని ఊరేగించి నిష్కలా వల్లభి అని బిరుదిప్పిస్తారు నిష్కలా వల్లభి ఇది చాలా బాగుంది రాంపండు రేపు పదివేలు ఇస్తాను సన్మానానికి త్వరగా ఏర్పాట్లు చేయించి అలాగే అమ్మగారు ఎక్కడికి ఫోటో స్టేషన్ కి అవండి మీరు అలా వెళ్ళడానికి వీల్లేదు నా కాంక్షలు పెట్టడానికి నువ్వెవడివి ఎంతలో ఉండాల్సిన వాడు అంతలో ఉండు నేను మీరు వెళ్ళడానికి వీల్లేదని లేదు అమ్మాయి ఇలా వెళ్ళడానికి వీల్లేదన్నాను ఇప్పుడు తీసేది కలర్ ఫోటో కదా నల్ల స్కర్ట్ బాగుంటుందని బీరువాలో లెమన్ నల్ల స్కర్ట్ ఉంది అది వేసుకుంటే బాగుంటుంది గుడ్ టేస్ట్ చాపండు ఐ లైక్ యూ కాలుస్తాం సిద్ధం అవ్వాలి కదా ఏంటి గురువు వెనక్కి ఆ అది ఆ ఇక్కడ నుంచి చాలా దగ్గరగా ఉన్నది ఈ మాత్రం దూరం నుంచి మా చిన్నప్పుడు అరవై ఏటనే కాల్చున్నాము కదా అని చేత కాస్త వెనక్కి వెళ్ళి కలుద్దామని మా వారిని ఎలా బంధించి తిరిగి చిన్న పనుండి వదిలేయండి లేకపోతే పది మందిలో మా పరువు పోతుంది ఆహా నేను వీడిని వదలాలంటే మీరు పనిచేయాలి ఏమంది త్వరగా చెప్పండి సోమ్యమైనా కావాలా అబ్బే డబ్బు కాదు పని ఇప్పించండి ఎక్కడా మీ ఇంట్లో మా ఇంట్లోనా మా ఇంట్లో నాకు విలువే మెడిసింది కనుక మా రాజమాత గారు ఒప్పుకోవాలి ఆవిడని నేను ఒప్పించుకుంటానుగా అయితే రాజమాత గారి దగ్గరికి నేను తీసుకువెళ్తాను పాండి వదిలి అలాగే అదే అంత దూరం నుంచి కాచడంలో ఘనత ఏమున్నది ఎవరైనా కాలుస్తారు అంచేత దగ్గర నుంచి కాచడంలోనే రాజమాత మహాసాధ్వి శ్రీమతి రాజరాజేశ్వరి దేవి గారి పాద పద్మములకు ఇవే నా నమస్కారాలు చిరంజీవ సుఖీభవ ఇక అతిగా నటించకు లేదు రాజమాత గారు నాకు ఉద్యోగం ఇస్తానంటే తప్ప వారి పాద పద్మములను వదిలిపెట్టను ఆహా యువకుడు యోగ్యని వలనున్నాడు కుమారులం గారు బాలక నీకు ఉద్యోగం అని ఇక లేము ధన్యుణ్ణి రాజమాత ధన్యుణ్ణి తల్లి గారు జీతమిచ్చి ఓ మనిషిని పని మనిషిగా పెట్టుకునేటంతటి అవసరము మనకున్నదా అని మీరు పెద్దగా జీతం ఎక్కర్లేదే గారు రెండు పూట్లైంత ఎంత తిండి పెట్టడం చాలు నాలుగు రోజుల పోతే మీరే నన్ను మెచ్చుకుంటారు అన్నట్టు మీ చొక్క చాలా మురిగ్గా ఉంది ఉతికి చాలా కాలం అయినట్టుంది ఇప్పుడు దగ్గర మెరిచిపోయేటట్టు ఉతికిస్తాను రండి గారు ఇవ్వండి రండి రాజమాతా శ్రీమతి రాజరాజేశ్వర గారి పాద నమస్కారం ఏమిటి బాబు ఏమిటి ఆనందం నేను చెప్పినట్టు బ్లాక్ ట్యాగ్ మీద కాసాం అలాగే వచ్చింది అలాగే రేపు పడుంది రెండున్నర లక్షలు పక్కన నెంబర్ చెప్పేసి కాసేస్తాం ఆరు ఐదు నాలుగు మూడు రెండు ఆరు ఐదు నాలుగు మూడు రెండు ఒకటి నోట్ చేసుకున్న నెంబరు ఆరు ఐదు నాలుగు మూడు రెండు